Welcome to KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. KR Engineering and Career Guidance YouTube ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ యూట్యూబ్ ఛానల్ రికమెండ్ చేస్తుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ కావాల్సిన అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్ ద్వారా సంప్రదించగలరు. దాని పూర్తి వివరాలు మీకు జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే దానికి సంబంధించిన వివరాలు మీకు వెల్లడించగలను. మరి ఈ సంవత్సరం అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పర్ఫెక్ట్గా గైడ్ చేయబడుతుంది. ఆల్మోస్ట్ మనకు ఎంసెట్ ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎంసెట్ ఫేజ్ 2, ఫేజ్ 3, తర్వాత CSAB, next B category with JEE score, COMEDK లాంటి కౌన్సిలింగ్స్ కూడా ముందున్నాయి. వాటికి సంబంధించిన ప్రతి అంశంపై మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మీరు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యి దానికి సంబంధించిన సమాచారం పొందవచ్చిన విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు మన యొక్క అప్డేట్ ఏంటంటే, చాలామంది ఎంసెట్ ఫేజ్ 1కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ దాదాపు గత వారం 10 రోజులుగా కష్టపడి పెట్టి ఉన్నారు. మరి మనకు నిన్న నైట్తో ఫ్రీజ్ చేయడం అయిపోయింది. ఆటోమేటిక్గా మీరు ఏవైతే వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారో అవన్నీ ఫ్రీజ్ అయిపోయాయి. ఇక మిగిలిందల్లా మనకు వెబ్ ఆప్షన్స్ ముగిశాయి. కొంత చాలామంది మాక్ మనకు రౌండ్లో కొంత కంగు తిన్నారు. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన సీట్ రాలేదని చెప్పేసి మెజారిటీ అభ్యర్థులు, పేరెంట్స్ కొంత డిసప్పాయింట్లో ఉన్నారు. మరి రేపు రాబోయే ఒరిజినల్ రౌండ్లో అంటే మనకు ఫేజ్ 1 Allotments దాదాపు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ 18th రావాలి, కానీ ఒకరోజు ముందు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రేపు లేదా ఎల్లుండి, రేపు సాయంత్రం కానీ లేకపోతే ఎల్లుండి ఉదయం కానీ మనకు ఎంసెట్ ఫేజ్ 1కి సంబంధించి తెలంగాణ స్టేట్కి సంబంధించిన Allotments రాబోతుంది. మరి మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం కొంత వేరియేషన్ ఉంటుందని చెప్పి చాలామందికి ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ సిఎస్సి కానీ సిఎస్ఎం లాంటి బ్రాంచ్లకు ఉన్న డిమాండ్ దృష్ట్యా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ వాటిని కోరుకుంటున్న దృష్ట్యా చాలామంది పేరెంట్స్ కూడా చాలా గైడెన్స్ గ్రూప్స్లో అవగాహన పొందడం వల్ల కానీ కొంత మంచి సూటబుల్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఉండడం వల్ల అందరూ సిఎస్ఎం సిఎస్సి అనే రెండు బ్రాంచ్ల వైపే మెజారిటీ విద్యార్థులు చూడడం వల్ల డెఫినెట్గా మనం ఊహించిన కట్ ఆఫ్ కంటే కొంత వేరియేషన్ ఉండింది. మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కొద్దిగా భిన్నంగా మనం మాస్ మనకు ఈ మాక్ రౌండ్లో చూసాం. మరి రేపు ఒరిజినల్ రౌండ్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి కూడా మనకు ఆల్మోస్ట్ మాక్ రౌండ్ తర్వాత కూడా చాలామంది తమ యొక్క వెబ్ ఆప్షన్స్ని మళ్ళీ చేసుకోవడం జరిగింది. అంటే ఆల్రెడీ యాడ్ చేయడం జరిగింది. మరి చాలా వరకు సీట్ రాని అభ్యర్థులు కూడా మరిన్ని వెబ్ ఆప్షన్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. పెద్ద సంఖ్యలో మాక్ రౌండ్ తర్వాత చాలామంది అభ్యర్థులు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ని మార్చుకొని ఉన్నారు. కాబట్టి రేపు లేదా ఎల్లుండి రాబోయే మన ఎంసెట్ ఫేజ్ 1 Allotments డెఫినెట్గా మీకు నచ్చిన సీట్ రావాలని, నచ్చిన బ్రాంచ్ రావాలని KR Guidance కోరుకుంటుంది. మరి ఒకవేళ కొంత నచ్చిన సీట్ రాకపోయినా ఒక సీటు ఖచ్చితంగా మీరు చేతిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మనకు ఫేజ్ 2 ఉంది, ఫేజ్ 3 ఉంది. చాలామంది జోసాలో పార్టిసిపేట్ చేసిన అభ్యర్థులు కూడా మనం చూసాం, ఎంసెట్లో కూడా పార్టిసిపేట్ చేశారు. మరి వారందరికీ ఎంసెట్లో టాప్ ర్యాంకులే రావడం వల్ల వాళ్ళు జోసాకే వెళ్ళిపోతారు. కాబట్టి మన ఐడియా ఏంటంటే సెకండ్ ఫేజ్ వరకు కొంత జోసా అభ్యర్థుల సీట్లు ఎంసెట్కి సంబంధించి మనకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ మనం ఈరోజు న్యూస్ పేపర్లో చూసాం, చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా బ్రాంచ్ కన్వర్షన్ కోసం లాస్ట్ ఇయర్ నుంచే అప్లై చేసి ఉన్నాయి. మరి మరికొన్ని డిమాండ్ ఉన్న బ్రాంచ్లకు నూతన ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వబోతుందా? దాదాపు 7 నుంచి 8 వేల సీట్ల వరకు మనకు కొత్తగా ఏవైతే బ్రాంచ్లు రాబోతున్నాయా అనే దానిపై కూడా కొంత చర్చ జరగడం జరుగుతుంది. మరి ఆల్రెడీ గత సంవత్సరం హైకోర్టు జడ్జిమెంట్ చేసిన 7,000 సీట్లు కూడా అలాగే ఉండిపోయాయి. మరి అవి వస్తాయా లేవా అనేది పక్కకు పెడితే మరి కొత్తగా వచ్చే 8,000 సీట్లు కూడా మరి రెండవ రౌండ్ వరకు కూడా ఏమైనా యాడ్ అవుతాయా లేదనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై డిపెండ్ అయి ఉంటుంది. సరే, అవి వస్తాయా లేదా, వస్తే మనకు కొంత అడ్వాంటేజ్ అవుతుంది సెకండ్ ఫేజ్లో. అవి రాకపోయినా జోసా అభ్యర్థులు వాళ్ళు డైరెక్ట్గా జాయిన్ అవ్వడం వల్ల కొంత మనకు వేరియేషన్ ఉండే అవకాశం ఉంది టాప్ కాలేజ్లో. కానీ సీట్లు మాత్రం మ్యాక్సిమం సీట్లు టాప్ 30-40 కాలేజ్ వరకు అయితే ఫిలప్ కావడం జరుగుతుంది. మరి రేపు సీట్ అలాట్ అయిన తర్వాత, సీటు మనకు అలాట్ అయిన తర్వాత ఏం ప్రాసెస్ ఉంటుందని కూడా చాలామంది అడుగుతున్నారు. మీకు ఎంసెట్ సంబంధించి టెక్స్ట్ మెసేజ్ మొన్న మీకు ఎట్లయితే మాక్ అలాట్మెంట్ వచ్చిందో అదే రకంగా మీకు ఫేజ్ 1 అలాట్మెంట్ యొక్క మెసేజ్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు మెసేజ్ రాకపోయినా మీరు ఎంసెట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క అలాట్మెంట్ లెటర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకు ప్రధానంగా 3 స్టెప్స్ ఉంటాయి. దానిలో మొదటి సంబంధించింది ఎంసెట్ యొక్క అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడం. ఈ అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో కంప్లీట్గా మీకు బ్రాంచ్ ఏది వచ్చింది, కాలేజ్ ఏది వచ్చింది, మీరు ఎంత ఫీజు చెల్లించాల్సి ఉంటుంది, మీకు రియంబర్స్మెంట్ ఎంత వస్తుంది, అది పోను మీరు ఎంత చెల్లిస్తున్నారు అనే వివరాలు పూర్తిగా మీకు అలాట్మెంట్ లెటర్లో ఇవ్వబడతాయి.
మరి సెకండ్ స్టెప్ ఏంటంటే, ఖచ్చితంగా ఫేజ్ 1లో అలాట్ అయిన ప్రతి అభ్యర్థి 18 నుంచి 22 తేదీ మధ్యన మీరు ఇంజనీరింగ్ ఫీజు ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది. మరి ఆన్లైన్లో చెల్లించడానికి పూర్తిగా మీకు ఇంటర్నెట్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా లేదా మన ల్యాప్టాప్ నుంచి కూడా ఆన్లైన్లో చెల్లించుకోవచ్చు. ఫీజు మరి ఎంత ఫీజు అయితే మనకు అలాట్మెంట్ లెటర్ చూపిస్తుందో ఆ ఫీజు మొత్తం పూర్తిగా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. మరి దానికి నెట్ బ్యాంకింగ్ అయితే మీకు ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఎంత అమౌంట్ అయినా చెల్లించుకునే వెసులుబాటు ఉంటుంది. మరి డెబిట్ కార్డ్స్లో చాలా వరకు 1 lakh వరకు పర్మిట్ ఉంటుంది కాబట్టి మీరు కట్టే ఫీజు అంతా ఒకేసారి వెళ్ళేటట్టు చూసుకోండి. కొన్ని క్రెడిట్ కార్డ్స్ వాటి యొక్క పర్మిట్ కూడా ఎక్కువనే ఉంటుంది, అలాగైనా చూసుకోవచ్చు. లక్ష లోపు ఉంటే మీకు ఇబ్బంది ఏం లేదు, డెబిట్ కార్డు ద్వారా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మరి లక్ష పైన ఉన్న అభ్యర్థులు మాత్రం అయితే నెట్ బ్యాంకింగ్ కానీ లేదా మీకు పర్మిట్ ఉన్న క్రెడిట్ కార్డు ద్వారా కూడా కట్టచ్చు. వీలైనంత వరకు ఫీజుని మీ బంధువులు కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్ నుంచి కడితేనే బాగుంటుంది. లేదా మీకు నమ్మకం ఉన్న వాళ్ళ అకౌంట్ నుంచి కడితే రేపు ఒకవేళ మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్నా లేదా మీరు సెకండ్ థర్డ్ ఫేజ్లో సీట్ మారినా డిఫరెన్స్ అమౌంట్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ రౌండ్లో 1,00,000 రూపాయల కాలేజీలో జాయిన్ అయినాం, సెకండ్ రౌండ్లో మనకు ఇంకో కాలేజ్ వచ్చింది, దానిలో 80,000 ఉంది ఫీజు. మరి ఆల్రెడీ మనం 1,00,000 కట్టాం కదా, సెకండ్ ఫేజ్లో వచ్చిన 80,000కి మీకు ఈ ఫీజు మొత్తం ట్రాన్స్ఫర్ అయ్యి రిమైనింగ్ 20,000 బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్ క్రెడిట్ అవుతుంది. మరి అటువంటప్పుడు మన అకౌంట్ అయితే మనకు సురక్షితంగా మన అకౌంట్లోకి వచ్చేస్తుంది, మన రిలేషన్స్ అకౌంట్ అయితే. మనకు నమ్మకం ఉన్న వాళ్ళ అకౌంట్లో నుంచి కూడా తీయచ్చు, కట్టేయచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీకు డైరెక్ట్గా ఎంసెట్ వెబ్సైట్ లింక్లో కన్వీనర్ దానిలో లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు ఈ మూడు విధానాల్లో అయితే డెబిట్ కానీ క్రెడిట్ కార్డు కానీ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ కట్టుకోవచ్చు. ఈ ఫీజు కట్టిన తర్వాత మీకు ఫీజు కట్టినట్టు రిసిప్ట్ వస్తుంది. రిసిప్ట్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఆన్లైన్లోనే మీరు మీ యొక్క జాయినింగ్ రిపోర్ట్ వస్తుంది. ఆన్లైన్ జాయినింగ్ రిపోర్టు వెంటనే మీకు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ జాయినింగ్ రిపోర్ట్లో మీకు క్లియర్గా అడ్మిషన్ నెంబర్ కూడా ఉంటుంది. ఆన్లైన్ జాయినింగ్ రిపోర్ట్ తీసుకుంటే మీకు ప్రాసెస్ కంప్లీట్ అయినట్టుగా మాత్రం భావించాలి. అంటే మూడు steps. First allotment letter download చేసుకోవడం, రెండోది ట్యూషన్ ఫీజు పే చేయడం, మూడోది ఆన్లైన్ జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవడం. ఈ మూడు కంప్లీట్ అయితే మీకు సీటు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఒక్కొక్కసారి మన ఫీజు కట్టినప్పుడు కొంత టైం కూడా తీసుకుంటూ ఉంటుంది, కొద్దిగా వెయిట్ చేయండి. ఇవి సరైన పద్ధతిలో అమౌంట్ కూడా మీ దగ్గర ఉండేటట్టు చూసుకోండి, సరైన పద్ధతిలో అమౌంట్ పే చేయండి. ఇవన్నీ కూడా మీకు మళ్ళీ నేను Allotments వచ్చిన తర్వాత లైవ్ ద్వారా తెలియజేస్తాను. కానీ చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఇది తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ మంచి సీట్ రావాలి. రేపు ఎంసెట్ Allotmentsలో ప్రతి ఒక్కరికి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ టాప్ బ్రాంచ్లు రావాలని, మీరు కోరుకున్న సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.